కుంచిమాంబ దేవాలయంలో ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం రోజు, ఎందుకంటే పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమి తర్వాత రోజు దుర్గమ్మ వారిది, విజయవాడ కనకదుర్గమ్మ వారిది చేస్తారు. దాన్ని దాన్ని మొదలుపెట్టి ఇవాళ మూలా నక్షత్రంతో మొదలు పెడతారు. ఎందుకంటే రేపు గురు పౌర్ణమి కాబట్టి ఇవాళ మొదలు పెడతారు అందరూ కూడా అన్ని శాకాంబర ఉత్సవాలు అమ్మవారికి. అలాగే మా కుంచిమాంబ అమ్మవారిది ఈ ఈ సంవత్సరం కూడా ఇంచుమించు మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ శాకాంబరి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ అమ్మవారి మూలంగా మా కూర్మన్నపాలెం కానీ ఇటు ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని అందరినీ ఆ అమ్మవారిని కోరుకుంటూ, అలాగే ఈ శాకాంబరి ఉత్సవానికి సుమారు నిన్నటి నుంచి ఒక పాతిక ముప్పై మంది ఎమ్మెల్యే మన మహిళా సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ రూపు తీసుకుని రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి వాళ్ళ ఆ కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఇంట్లోని కూడా అమ్మవారు బాగుండి బాగా చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కూర్మన్నపాలెం ఊర్లో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తా చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అమ్మవారు ఏంటంటే ఇంచుమించు మా కూర్మన్నపాలెం కులదేవ కులదేవత, ఈ కుంచమాంబ అమ్మవారు గ్రామ దేవత కూడా. కాబట్టి అప్పటి నుంచి కూడా మేము గుడి కట్టిన దగ్గర నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ లోకల్గా అందరినీ దీవిస్తూ ప్రజలందరినీ బాగా చూడాలని చెప్పి అమ్మవారిని మరొకసారి మీ ద్వారా కోరుకుంటున్నాను. కాబట్టి వారికి ఎప్పుడూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము దసరా నవరాత్రులు కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరానికి ఒక నాలుగు కార్యక్రమాలు ఈ అమ్మవారికి చేస్తూ ఉంటాం. కాబట్టి ఏ రోజు ఏ రోజు అయితే మనం విగ్రహ ప్రతిష్ఠ చేసామో ఆ రోజు కూడా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి తాలూకా దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
శ్రీ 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 కుంచమాంబ ఆలయంలో నేను ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాలుగా కూడా ప్రతి మాసము కూడా అమ్మవారికి అన్నదానం అన్నదానం మరియు కుంకుమ పూజలు ప్రతిరోజు జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారం కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా అమ్మవారి ప్రత్యక్షంగా నిదర్శనం కలిగినటువంటి దేవత పదహారు రోజులు, పదహారు దినములు, పదహారు ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వారి కోరికలన్నీ కూడా ఈ అమ్మవారు నెరవేరుస్తున్నారు. చాలా మంది భక్తుల నిదర్శనాలు ఈ విధంగా జరిగే ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా ఈరోజు విశిష్టమైన దేవ రోజు ఏముందనగా శాకంబరి అలంకారంతో అమ్మవారిని అలంకరించబడుతుంది. నిన్నటి నుంచి నిన్నటి మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా రాత్రి రెండు గంటల వరకు అలంకారం పూర్తి చేశాం అందరి సహకారంతో. తర్వాత ఈ సహకార ఈ ఆలయానికి ధర్మకర్తగా లీల కోటేశ్వరరావు గారు, పద్మనాభ గారు వారు కూడా వారి సహాయ సహకారాలతోటి అన్ని విధాలా కూడా సహకరించడంతో ఈ శాకంబరి అలంకారం చాలా దేదీప్యమానంగా వెలుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతున్నది. మళ్ళీ సంవత్సరం కూడా ఇలాగే జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
నమః. ఓం శాకాంబరే నమః. ఈరోజు కుంచమాంబ అమ్మవారి ఆలయంలో శాకాంబరి రూపంలో అమ్మవారు విచ్చేసి ఉన్నారు ఇక్కడికి. ఆషాఢ మాసంలో ఎందుకు జరుగుతుంది అంటే, రాక్షస సంహారం జరిగినప్పుడు అమ్మవారు అమ్మవారిని అందరూ ప్రార్థించారు. ఆ ప్రార్థనా సమయంలో ఎందుకంటే అంత క్షామం వచ్చింది. క్షామం అంటే వ్యవసాయ పరంగా వర్షాలు అవి లేక ఇబ్బందులు పడుతూ ఉన్న టైంలో అమ్మవారి కాయగూరలతోటి ఉద్భవించడం జరిగింది. వాటిని అందరికీ ఇవ్వడం జరిగింది. దాంతో ఏంటంటే అందరూ కూడా ఆ శాకాంబరిగా జరుపుకోవడం, ప్రతి సంవత్సరం జరుపుకోవడం అవి జరుగుతున్నాయి. అంటే ఎప్పుడు లోకం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ఒక రాక్షస సంహారంలో అమ్మవారు ఉద్భవించడం కారణంగా మనం ఆషాఢ మాసంలో చేసుకోవడం జరుగుతుంది. సో అలాగే ఇక్కడ గ్రామ దేవతగా వెలిసిన కుంచమాంబకి ఈరోజు శాకాంబరిగా చేయడం జరిగింది, అలంకరించడం జరిగింది. అందరూ సహకరించడంతో అమ్మవారు ఈరోజు ఇంత దేదీప్యమానంగా వెలుగుతున్నారు. అలాగే ఆవిడ ఆశీస్సులు గ్రామానికి, మన ఊరికి, రాష్ట్రానికి, దేశానికి అందరికీ ఉండాలని ఈ గుడి తరపున అందరి తరపున కోరుకుంటున్నాం.
ఈ గ్రామ దేవత మేము పెట్టిన దగ్గర నుంచి కూడా భక్తుల సహకారంతోనే ఇంతవరకు వచ్చాము. అందరూ ఊర్లో వాళ్ళందరూ బాగా సహకరిస్తున్నారు. ఇక నుంచి కూడా వాళ్ళు మాకు భోజనాలకి కానీ, పూజలకి కానీ, అలంకారాలకు కానీ వాళ్ళు చేసిన సహకారం వల్లే ఇంతవరకు మేము చేయగలిగాము. ఇక నుంచి కూడా వాళ్ళ అభిమానం ఇలాగే కొనసాగితే ఆ కుంచమాంబ తల్లి విరాజిల్లుతూ ఉంటుంది. కాయగూరలు మాకు ఒక నూట యాభై కేజీల వరకు కాయగూరలు అయినాయి. నిమ్మకాయలు రెండు మూడు వేలు నిమ్మకాయలు ఆకుకూరలతోనూ అలా గుచ్చారు. అందరూ మగాళ్ళు ఆడాళ్ళు అందరూ కష్టపడి మాకు సహాయం చేశారు అలంకరించడానికి కానీ దీనికి కానీ. అమ్మవారికి ఈ మాసం విశిష్టత మూలా నక్షత్రంలో అమ్మవారి నక్షత్రం కాబట్టి మేము ఈ రోజే ఎన్నుకున్నాడు. మా పురోహితులు ముందు నుంచి కూడా మేము రెండు వేల పన్నెండులో కట్టాము. అప్పటి నుంచి కూడా ఇలాగే జరుగుతుంది మూలా నక్షత్రంతో. మీ అందరి పూర్తి సహకారాలతో. నడుస్తుంది.